యావత్ ప్రపంచంలో మానవాళి సహజంగా వారి వారి నిత్య కర్మలను అనుసరించడానికి లేస్తారు నాయన. దానిని ప్రాతకాలము లేదా వారి కామ్యకర్మల కాలం అని పిలుస్తారు. కానీ మేము ఏ కోరిక లేకుండా, లోపల ఒకటి బయట ఒకటి పెట్టుకోకుండా కేవలం నీవు కావాలని మాత్రమే లేచొచ్చిన కాలం సిరుకాలం. ఆ యొక్క సిరుకాలంలో మేము ప్రవేశించి సింహాసనం మీద కూర్చునేటువంటి నీ యొక్క పాదాల చెంత వరకు కూడా మేము చేరుకున్నాము. బంగారు తామర పువ్వుల పైన ఉన్నటువంటి నీ పాదాలకు శరణు స్వామి. నీ పాదసేవే నాకు కావాలి. మా అందరికీ పరై అనే వాయిద్యాన్నో లేదా గరుడ ధ్వజమునో లేదా చాందినీగా ఆదిశేషుణ్ణో ఇవన్నీ కూడా ఎందుకు అడిగాము అంటే మాలో కూడా నిన్ను చూపించుకోవడం కోసం అడిగాము. ఈ యొక్క వస్తువులు వాద్య కోరికలు అనేటువంటివన్నీ కూడా కల్పితమైనవి, నీవు మాత్రమే నాకు కావాలి. నిన్న స్వామి మనల్ని అన్వేషిస్తున్నాడని చెప్పాం కదా, గోపికను అన్వేషిస్తున్నాడు, ఇంకా నువ్వు కూడా వీళ్ళు ఏ కోరికలతో వచ్చి ఉన్నారని ఇక్కడ ఈవిడ చెప్తుందన్నమాట. నిన్ను చేరడానికి మాకు ఇహలోక బంధాలు ఏవైనా ఉన్నా, లేదు మాకు ఇతరత్ర కోరికలు ఉన్నాయనుకున్నా, లేదు పూర్వకర్మలో ఉత్తర కర్మలో ఇంకా మా భుజాల మీద పడి ఉన్నాయనుకున్నా, అవన్నీ కూడా నీవు తొలగించి ఏడేడు జన్మల బంధం మీకు మాకు ముడివేసేటువంటి అవకాశాన్ని ఇవ్వాలి. ఏ విధమైన బంధం కావాలి అంటే, రాముడు అరణ్యానికి వెళితే భరతుడు పాదుకలు పెట్టుకుని దూరంగా సేవ చేసిన బంధం కాదు. లక్ష్మణుడు వెనువెంటనే ఉండి అన్నకి ఏ విధంగా కాపలా కాశాడో, అన్న మీద ఎవరైనా యుద్ధానికి వస్తే బాణం చెయ్యాలని నిద్రపోకుండా కంటికి రెప్ప వేయకుండా కాపలా కాశాడో, చెమట పడుతుందేమోనని విసినకర్ర వీస్తూ నుంచున్నాడో, అటువంటి బంధమును మాకు ఇవ్వాలి. అంతటి దృఢత్వమైన బంధం అక్కడ మనకి చెబుతుంది. ఎత్తేక్కుం ఏళేల్ పిరవిక్కుం అని, ఏడేడు జన్మల బంధము మనది. అలాగే మరు రాబోయే ఏడేడు జన్మల బంధము కూడా నీతో ఈ విధంగా ఉండాలి, రామలక్ష్మణులకు ఉన్నటువంటి బంధంగా. భరత శత్రుఘ్నులు ఎక్కడో రాజ్యాన్ని పాలించారు రాముడికి దూరంగా ఉండి, నీ అనుగ్రహంతోనే. అలా నీ అనుగ్రహం ఇచ్చేస్తాను, నువ్వు ఎక్కడో బతుకుంటే కుదరదు, నీతో పాటే సావాసం చేయాలి, నీ పాదాల దగ్గరే నేను రమించాలి, నిన్ను నేను ప్రేమించాలి, నీ ప్రేమను నేను పొందాలి, అటువంటి వరాన్ని మాత్రమే ఇవ్వు స్వామి అని చెప్పి అమ్మవారు ఈ పాసుర రూపకంగా తెలియజేస్తుంది. పరై అనే వాయిద్యము ఇచ్చేశాను కదా, ఎన్నిసార్లు అడుగుతారు ఆ వాయిద్యం గురించి? ఆల్రెడీ మీకు ఇచ్చేసినటువంటి కోరికలన్నిటినీ గురించి కూడా తిరిగి పునః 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 ఎందుకు ప్రదర్శిస్తున్నారని చెప్పి స్వామి మరింత లోతుకు వెళ్ళి ఆలోచిస్తుంటే, స్వామి పరై అనంటే వాయిద్యము కాదు, నీ యొక్క అంతరాత్మలోని స్థానం, నీ యొక్క శరీరపు పాదబిందువులను, పాద యొక్క వచ్చేటువంటి చెమట స్వేదాలను తుడిచేటువంటి భాగ్యము.